ఇరవై ఏళ్ల క్రితం ఇరవై ఏళ్ల క్రితం మన ఇండియన్స్ వేరే దేశంలో ఉండి ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా భారతదేశాన్ని అసహించుకునేవాళ్ళు.
ఎందుకు?
ఏముంది ఇక్కడ, వాళ్ళు ఏం లేకనే కదా అక్కడికి వెళ్ళారు.
ఓకే.
అక్కడ కూడా వీళ్ళని చాలా పెద్ద గొప్పగా చూసేవాళ్ళు కాదు, వీళ్ళని చాలా హీన దృష్టితో చూసేవాళ్ళు. ఈరోజు భారతీయులకు అక్కడ ఒక మంచి గౌరవ స్థానం ఉంది.
అవును.
కారణం ఏమిటంటావు? ఈరోజు భారతీయులు మేం భారతీయులు అని గర్వంగా చెప్పుకుంటున్నారు ఇతర దేశాల్లో.
అవును. అవును.
అండ్ వాళ్ళు చేసేటటువంటి పనికి గుర్తింపు ఉంది,
ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలను కూడా విదేశాలలో చాలా మంది పాటిస్తున్నారు.
పాటిస్తున్నారు.
అవును.
నువ్వు నువ్వు ఎక్కడికో పోబలేదు నాయనా. నువ్వు మన ఋషికేశు హరిద్వార్ కానీ వెళితే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ అందరూ ఫారినర్స్ ఉంటారు.
ఎంత చక్కగా చేసుకుంటున్నారు గురువుగారు పూజలు, అసలు వాళ్ళ భజనలు, వాళ్ళ కట్టు బొట్టు చూడ చక్కగా ఉంది అసలు.
నువ్వే మనమేమో మనం మర్చిపోయాం, మన సంస్కృతిని మర్చిపోయాం, వేషభాషల్ని మర్చిపోయాం. ఇప్పుడు వాళ్ళు పరిగెత్తారమ్మా, పరిగెత్తి పరిగెత్తి అలసిపోయారు వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి విశ్రాంతి కావాలా. విశ్రాంతి వాళ్ళు వాళ్ళు ఏ దేన్నైతే ఆచరిస్తున్నారో దాంట్లో కనిపించలా. సో ఇక్కడ ఒక సముద్రం ఉంది, అద్భుతమైన సముద్రం, జ్ఞాన సముద్రం ఇది. ఇక్కడికి వచ్చి నీళ్లు తాగంగానే అర్థమైంది, ఎవరు నాయన ఇక్కడ అసలు అసలు విషయం ఎక్కడుందిరా అని. ఎంతెంత పెద్దవాళ్ళమ్మా.
అయితే నాకు గురువుగారు ఒక చిన్న డౌట్ నాకు, మనకింత సంపద ఉంది, ఇప్పటికీ కూడా మనకు తెలియని కూడా ఎన్నో కట్టడాలు ఉన్నాయి, అవన్నీ అంటే కొంతమంది దుర్మార్గుల చేతిలో అవి కప్పబడి ఉండిపోతున్నాయి ఇప్పటికీ కూడా. అయితే ఎన్ని అద్భుతమైన కట్టడాలు ఉన్నప్పటికీ కూడా ఒక తాజ్ మహల్ని అంత హైలైట్ చేసి అంత అంటే ప్రపంచంలో ఒక వింత ప్రదేశం లాగా చూపించారు. అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి కదా, ఒక సమాధిని అక్కడ ముందుంచాల్సిన అవసరం ఏంది, అసలు ఎవరు తీసుకొచ్చిండ్రు? వీటన్నిటికీ మీద అసలు చాలా మందికి చాలా రకాల సందేహాలు.
నీకు నీకు ఇందాకనే ఫస్ట్లో చెప్పా, ఏది వీటన్నిటికీ కారణం డెబ్బై సంవత్సరాలుగా మనల్ని పరిపాలించినటువంటి పాలకులు. ఇప్పుడు ఇక్కడ అద్భుతమైన కట్టడాలు బోలెడు ఉన్నాయి, బోలెడు. అసలు వాటి ముందు తాజ్మహల్ దిగదుడుపు.
దిగదుడుపు దానికి అస్సలు. నువ్వు ఎప్పుడో కట్టిన తాజ్మహల్ సంగతి కంటే ఈ మధ్య కట్టినటువంటి అక్షరధామ్
అక్కడే దగ్గరలోనే, ఢిల్లీలో దగ్గర
లేదా ఢిల్లీలో ఢిల్లీలో అక్షరధామ్ మన అబ్దుల్ కలాం దాన్ని ఇనాగరేట్ చేశారు.
ఓకే.
ఒకసారి పోయి చూడు అక్ష అక్షరధామ్ ఎంత అద్భుతం తెలుసా.
అదే అదే గురుగారు. అంటే ఎవరైతే
ఇప్పుడు కట్టారు, ఎప్పుడో కాదు, ఇప్పుడు కట్టారు. నీకు నీకు ఇంకొక విచిత్రం చెప్పమంటావా? స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు, స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు ఇట్లా టెంపుల్స్ కట్టించాలా అనుకున్నారు ఫస్ట్.
ఓకే.
అనుకుంటే వాళ్ళకి అప్పుడు అద్భుతమైన టెంపుల్స్ కట్టారు. నువ్వు అటు రాజస్థాన్కి వెళ్తే రాజస్థాన్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి, అద్భుతమైన టెంపుల్స్, పాలరాతితో కట్టుంటారు, చాలా బాగుంటాయి. కానీ ఈరోజు ఆ టెంపుల్స్ని నిర్మించే వాళ్ళు, ఈ చెక్క చెక్కడాలు, మన చెక్కుడు పని చేసేటటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు. ఎవరున్నారు?
ఎందుకు?
ఆలయాలు నిర్మిస్తే కదా వాళ్ళు ఉంటారు, ఆ వృత్తి బ్రతుకుద్ది.
ఓకే. అవునవును.
ఆలయాల నిర్మాణమే జరగకపోతే వాళ్ళు ఎందుకుంటారు?
ఎందుకుంటారు? అవును.
వాళ్ళు బ్రతుకు తెరువు కోసం వేరే వేరే వృత్తుల్లోకి వెళ్ళిపోయారు. గత మూడు నాలుగు వందల సంవత్సరాలుగా నీకు ఆలయం అనేదే కట్టించలా, అవునా కాదమ్మా?
అవును.
సో ఇప్పుడు మళ్ళా అటువంటి ఆలయాల్ని కట్టించాలి అంటే ఏం చేయాలి? వీళ్ళు ఏం చేశారంటే ఈ స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు రాజస్థాన్ అంతా వెతికారు.
ఓకే.
వెతికి ఆనాటి శిల్పులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలు ఉంటాయి కదా, ఆ కుటుంబాల్లో ఉండే కుర్రాళ్ళని పట్టుకున్నారు.
అవును. ఓకే.
ఎందుకు అనంటే ఆ కళ వాళ్ళ జీన్స్లో అట్లే ఉంటుంది, ఆ జెనెటిక్ ఇది ఉంటుంది.
ఓ అవును. అవునవును.
పట్టుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు ఇంత ఇంత అద్భుతమైనటువంటి ఆలయాల్ని నిర్మిస్తున్నారు.
స్టార్ట్ చేశారు వర్క్.
మరి ఇవన్నీ వాళ్ళు కట్టినయే.
ఓకే.
ఇవన్నీ కూడా ఇప్పుడు మొన్న
వాళ్ళు కట్టినవి.
దుబాయ్లోనూ ఎక్కడో కట్టారు కదా, గల్ఫ్ కంట్రీస్లో ఒక టెంపుల్, స్వామినారాయణ టెంపుల్ కట్టారు కదా.
ఓకే. ఓకే. అవును. అవును. అక్కడ కట్టి కట్టినటువంటి ఆలయాలన్నీ వీళ్ళ దగ్గర వీళ్ళని తీసుకెళ్ళి కట్టించినవి అనమాట.
అంటే మనకున్నటువంటి విద్వత్ ఏదైతే ఉంటుందో మనకు జనరేషన్స్ నుంచి వస్తుంది, అది ఎక్కడ పోదు.
అవును. అంటే పోతుంది.
కాకపోతే దాన్ని మళ్ళా నువ్వు రివైవ్ చేయగలగాల.
అవును. అవును.